2023-24కు సంబంధించిన ఆర్థిక సర్వేను జూలై 22, 2024న పార్లమెంటులో ప్రవేశపెట్టింది భారత ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్. ఆర్థిక సర్వే అనేది గత సంవత్సరంలోని ఏప్రిల్ 1 నుంచి ప్రస్తుత సంవత్సరం మార్చి 31తో ముగుస్తుంది. ఇది ఆ సంవత్సరంలో జరిగిన ప్రభుత్వ పనితీరు అలాగే ఆర్థిక పరిస్థితిపై ఇచ్చే నివేదిక. ఆర్థిక సర్వే అనేది యూనియన్ బడ్జెట్కి ప్రవేశపెట్టడానికి ఒక రోజు ముందు రోజు ఆర్థిక సర్వేను ప్రవేశపెట్టడం జరుగుతుంది. 2024 యూనియన్ బడ్జెట్ని జూలై 23న పార్లమెంట్లో ప్రవేశపెట్టడం జరిగింది. దీనికి ముందు రోజు అయిన జూలై 22న ఆర్థిక సర్వే ప్రవేశపెట్టడం జరిగింది. ఈ సర్వే ప్రకారం భారతదేశం జీడిపి ర్యాంక్ వచ్చేసి 5వ స్థానంలో ఉంది. జీడిపి వృద్ధి 2023కు గాను 8.2%గా ఉంది. అలాగే ఫైనాన్షియల్ 2024 ప్రకారం జీడిపి వృద్ధి 7%గా ఉంది. రంగాల వారీగా చూస్తే వ్యవసాయ రంగం 18.4%గా, పరిశ్రమలు 28.3%, సేవలు 53.3%గా ఉంది. ఈ వృద్ధి రేటు అనేది ఫైనాన్షియల్ 2021-2022ను అనుసరించి ప్రకటించడం జరిగింది. ఆర్థిక సర్వే ప్రకారం ప్రస్తుత నిరుద్యోగ శాతం 7.6%గా ఉంది. వ్యవసాయం అలాగే అనుబంధ రంగాలైన అటవీ, లారింగ్, షిప్పింగ్ జీడిపిలో 18.4% వాటాను కలిగి ఉన్నాయి. భారతదేశం సగటు వార్షిక వర్షపాతం 1208 మిల్లీమీటర్లుగా ఉంది. ఆర్థిక సర్వే ప్రకారం 2024లో 12.9% కోట్ల భారతీయులు అత్యంత పేదరికంలో ఉన్నారని ప్రపంచ బ్యాంకు నివేదిక ప్రకారం వెల్లడించిన ఈ అంశాన్ని ఆర్థిక సర్వేలో పేర్కొనడం జరిగింది. అలాగే వస్తు సేవల ఎగుమతులు 0.15% వృద్ధి చెందగా మొత్తం దిగుమతులు 4.9% క్షీణించాయని సర్వేలో వెల్లడి చేయడం జరిగింది. మహిళా శ్రామిక శక్తి భాగస్వామ్య రేటు గత 6 సంవత్సరాల్లో చూస్తే 2017-18లో 23.3%గా ఉంటే అది 2022-23లో 37%కి పెరిగింది. ఈ ఆర్థిక సర్వే ప్రకారం మూలధన వ్యయం జీడిపిలో 2020-21లో 2.1%, 2021-22లో 2.5%, 2022-23లో 2.7%, 2023-24కి 3.2%గా ఉంది. 2023-24 గాను పన్నుల వాటాలో ప్రత్యక్ష పన్నుల వాటా 55%గా, పరోక్ష పన్నుల వాటా 45%గా ఉంది.
2023-24 ఆర్థిక సర్వే ప్రకారం కేంద్ర ప్రభుత్వం 81.4 కోట్ల మందికి ఉచితంగా ఆహార ధాన్యాలను అందిస్తుంది. షెడ్యూల్డ్ కమర్షియల్ బ్యాంకు 164.3 లక్షల కోట్ల పరపతి పంపిణీ చేయడం జరిగింది. అలాగే భారత్కు రెమిటెన్స్ ద్వారా 120 బిలియన్ డాలర్లు ఆదాయం వచ్చింది. రెమిటెన్స్ అంటే విదేశీయులు మన దేశానికి పంపే ఆదాయం. 2023-24 పారిశ్రామిక వృద్ధి రేటు చూస్తే 9.5%గా ఉంది. 2023-24 జాతీయ రహదారి నిర్మాణ వేగం చూస్తే రోజుకు 34 కిలోమీటర్లుగా ఉంది. జీడిపి వృద్ధి రేటు గమనిస్తే 2021-22లో 9.7%గా ఉంటే 22-23కి 7%, 2023-24కి 8.2%, 24-25లో 6.5 నుంచి 7%గా అంచనా వేయడం జరిగింది. 2020-21లో కరోనా కారణం చేత వృద్ధి రేటు మైనస్లో నమోదు అవ్వడం జరిగింది. ఈ ఆర్థిక సర్వే ప్రకారం కోశలోటు చూస్తే 2020-21లో 9.2, 2021-22లో 6.7%గా, 22-23లో 6.4%, 23-24లో 5.6%గా ఉంది. అయితే చట్టం ప్రకారం జీడిపిలో కోశలోటు 3% మాత్రమే ఉండాలి. అయితే కోశలోటు అనేది 2020 నుంచి గమనిస్తే 2024 వరకు తగ్గడం జరిగింది. ఈ 4 సంవత్సరాల విదేశీ మారక నిల్వలు గమనిస్తే 2020-21లో 570.0 US billion డాలర్లుగా ఉంటే అది 21-22కి 607.3, 2022-23కి 578.4, 2023-24కి గాను 646.7గా ఉంది. 1950 నుంచి ఆహార ధాన్యాల ఉత్పత్తులు గమనిస్తే 50-51లో 52.4 మిలియన్ టన్నులుగా ఉంటే అది 2018-19లో 285.2 మిలియన్ టన్నులకు చేరుకుంది. అలాగే 2019-20లో 297.5 మిలియన్ టన్నులు, 2020-21లో 310.7 మిలియన్ టన్నులు, 2021-22లో 315.7 మిలియన్ టన్నులు, 2022-23లో 329.1 మిలియన్ టన్నులు, 2023-24లో 328.9 మిలియన్ టన్నులుగా ఉంది. 1950 నుండి గమనిస్తే ఆహార ధాన్యాల ఉత్పత్తులు క్రమేపీ పెరుగుతూ ఉన్నాయి. 2023-24 ఆర్థిక సంవత్సరంలో కరెంటు ఖాతా లోటు 0.7%గా ఉంది.
అలాగే 2022-23లో ఆర్థిక సంవత్సరంలో ద్రవ్యోల్బణం 6.7 శాతంగా ఉంది. అది 2023-24కి 5.4 శాతానికి తగ్గడం జరిగింది. ఆహార ద్రవ్యోల్బణం గమనిస్తే 2022-23 ఆర్థిక సంవత్సరంలో 6.6 శాతంగా ఉంటే 2023-24కి గాను 7.5 శాతానికి పెరిగింది. అభివృద్ధి చెందుతున్న భారతదేశంలో ఆహార ద్రవ్యోల్బణం పెరగడం అనేది చాలా బాధాకరమైన విషయం. ఇవి భారతదేశ ఆర్థిక సర్వేకు సంబంధించి కొన్ని ముఖ్యమైన అంశాలు.